Tirumala Tirupati Devasthanam ధర్మకర్తల్లో ఒకరైనటువంటి సోదరి vemireddy prashanthi reddy గారి మీద కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో యావత్ ప్రజానీకం కూడా, యావత్ మహిళా లోకం కూడా పెద్ద ఎత్తున ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాల్లో విమర్శలు సహజం. అది సిద్ధాంతానికి సంబంధించి పార్టీ వరకు పరిమితమై ఉండాలి తప్పించి ప్రజలు శాసనసభ్యురాలికి అనుకున్నటువంటి ఒక మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని వెంటనే అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న వేళ కూటమి ప్రభుత్వానికి మేము కూడా భాగస్వాములు అందులో. prashanthi reddy గారు ఒక రాజకీయపరమైనటువంటి విమర్శ. గతంలో ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున కొన్ని విషయాల్లో అవినీతి జరిగిందని ఆవిడ ప్రస్తావించారు. అవినీతిలో పిహెచ్డి చేశారు అనే విషయాన్ని ఆవిడ ప్రస్తావించారు. దానికి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రసన్న కుమార్ రెడ్డికి వారిపై ఉన్నది. లేదు మరొక రకమైనటువంటి రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయడానికి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అవకాశం ఉంది. అయితే ఏమీ చేయలేనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి తన అవినీతి లేదు అనేటువంటి తన నీతి నిజాయితీని నిరూపించుకోవాలి. ఒక శాసనసభ్యురాలుగా ఎన్నికైనటువంటి మహిళపై క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అత్యంత దారుణమైనటువంటి విషయం అనేటువంటి విషయాన్ని సందర్భంగా ప్రస్తావిస్తుంది.
నేను శాసనసభ్యుడిగా 6 సార్లు 7 సార్లు ఎన్నికయ్యాను. నా తండ్రి శాసనసభ్యుడిగా పనిచేశాడు అనేటువంటి విషయాలు కూడా ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. నువ్వు గతంలో ఎన్నిసార్లు శాసనసభ్యుడిగా చేసినా, నువ్వు ఎన్ని పార్టీలు మారావు అనేటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఆఖరికి లక్ష్మీపార్వతి పార్టీలో కూడా నువ్వు పనిచేసావు. ఎన్నోసార్లు శాసనసభ్యుడిగా పనిచేసినా, నువ్వు ఎన్ని పార్టీల్లో ఉన్నా మొన్నటి ఎన్నికల్లో నిన్ను 54 వేల ఓట్లతో కోవూరు అసెంబ్లీ ప్రజలు ఓడించారు. 54 వేల ఓట్ల మెజార్టీతో సోదరి prashanthi reddy గారు శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 2,50,000 మెజార్టీతో గెలుపొందారు. విజయసాయిరెడ్డి గారు వైసీపీ అభ్యర్థి. పెద్దలు పెద్ద ఎత్తున మీకు వ్యతిరేకంగా తీర్పునిచ్చినటువంటి సందర్భం, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధుల్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పెద్ద మనిషి, చక్కటి క్యారెక్టర్ ఉన్నటువంటి మనిషి, అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఆ విషయాన్ని నేను చెప్పడం కాదు, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్నాడు. ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి ఆయన, చాలా పెద్ద మనిషి అని. మరి అటువంటి పెద్ద మనిషి భార్య మీద, ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఒక మహిళ మీద, టీటీడీ బోర్డు సభ్యురాలుగా ఉన్నటువంటి ఒక మహిళ మీద ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబు అనేటువంటి విషయాన్ని నేను ప్రస్తావిస్తున్నాను. మహిళల గురించి మనం తిరిగి మాట్లాడడానికి కూడా అంగీకరించినటువంటి భాష ఇది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కాదు, ఈ దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ మహిళా లోకాన్ని కూడా నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అవమానపరిచారనేటువంటి విషయాన్ని ఇక్కడ గ్రహించాలి. నువ్వు ఏ తల్లి గర్భం నుండి పుట్టావని నేను అడుగుతా ఉన్నాను. గర్భానికి నువ్వు ఒక పేరు పెట్టావు. నువ్వు పెట్టిన పేరు అయితే ఉందో తల్లి గర్భానికి, అందులోంచి నువ్వు పుట్టావా అని అడుగుతావు. అట్లాంటి వ్యక్తుల వల్ల రాబోయేటువంటి రోజుల్లో 33% రిజర్వేషన్ ఉపయోగించుకోవడానికి కూడా మహిళా లోకం భయపడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని వెంటనే అరెస్టు చేయాలనేటువంటి డిమాండ్ మేమైతే చేస్తున్నాం.
గారిపై ప్రసన్న కుమార్ గారి వ్యాఖ్యలు చాలా దారుణం. ఈవేళ ఆవిడ ఒక ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో కొవ్వూరులో గెలుపొందిన విషయం అందరికీ తెలుసు. ఈ గెలుపుని ఓర్వలేక ఆయన ఒక మహిళని చూడకుండా ఆవిడ మీద చేసిన వ్యాఖ్యానాలు భారతీయ జనతా పార్టీ తరఫున ఒక పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలుగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైతే ఈవేళ ప్రతి విషయంలోని పురుషులకి సమానంగా మహిళలు బయటికి రావాలని రాజకీయాల్లోకి వస్తున్న ఈ సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చాలా బాధాకరం. వీరిని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని తెలియజేస్తున్నాం. ఈ రకంగా ఇలా వ్యాఖ్యలు చేయటం వారికి గతంలో కూడా పెట్టింది పేరు ఈ వైసీపీ నాయకులకి. వారు ఇకనైనా మారాలి. ఒక కుటుంబ సభ్యుల మీద, ఒక భార్యాభర్తల బంధాల మీద కూడా వారు చేసిన వ్యాఖ్యలు చాలా దారుణాతి దారుణం. ఈవేళ తీవ్రంగా అయితే భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. ఈ ఒకటి మహిళ అన్ని రంగాల్లో కూడా సమానంగా మేము ముందరకు దూసుకు వెళ్తున్న ఈ తరుణంలో మహిళల గురించి ఇలాంటి దుష్ప్రసారం వ్యాఖ్యలు అన్నది చేయటం అన్నది తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అలాగే ఈరోజు అందరం కూడా ఒకటి, మేము తప్పనిసరిగా మహిళలందరూ కూడా వారి పార్టీలో కూడా మహిళలు ఉన్నారు, అనేక పార్టీల నుంచి మహిళలందరూ కూడా ఈ వ్యాఖ్యానాలు ప్రసన్న రెడ్డి గురించి ఖండించాలని, వారికి శిక్ష పడేలా చూడాలని మేము అర్థిస్తున్నాం.